హాయ్ ఆల్, మన స్వచ్ఛతే సేవ కార్యక్రమం సందర్భంగా సచివాలయంలోని మొక్కలను నాటమన్నారు. దాని సందర్భంగా మరి మన సచివాలయంలో మొక్కల పెంపకం అంటే కూరగాయలు ఇలాగా రకరకాలవి అన్నీ కూడా మరి వేయటం జరిగింది. ఈ సచివాలయం గార్డెన్ని ఒకసారి సందర్శిద్దాము. ముందుగా ఇక్కడ బీరకాయ పాదులు పెట్టడం జరిగింది. ఈ బీరకాయలు మరి త్వరగా కాస్తే బాగుంటుంది. అలాగే ఇక్కడ గోంగూర విత్తనాలు వేశారు. అలాగే ఇటు చూసుకుంటే తోటకూర చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, తోటకూర చాలా బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వంకాయ మొక్కలు వేశారు. మరి ఇది తెల్లంకాయ అవుతుందో మరి నల్లంకాయ అవుతుందో అనేది కాయ కాసిన తర్వాత కానీ మనకి తెలియదు అనమాట. అలాగే పచ్చిమిర్చి, మరి ఈ పచ్చిమిర్చి చిన్నవో పొట్టువో లేకపోతే పొడివో అనేది అది వచ్చిన తర్వాత కానీ మనకి తెలీదు. అలాగే కరేపాకు మొక్కలు కూడా వేయటం జరిగింది. అలాగే దొండపాదు కూడా వేసాము. మరి అది ఇంకా చిగురు అనేది ఇంకా రాలేదు. ఇంకా ఉసిరికాయ చూస్తున్నారు కదా, ఉసిరికాయ ఇది చిన్న ఉసిరి అనమాట. చిన్న ఉసిరి అయితే అందరికీ ఎక్కువగా ఉంటుంది, చక్కగా కోసుకొని తినడానికి బాగుంటుంది, ఉప్పు కారం పెట్టుకుని అని ఉద్దేశంతో ఆ చిన్న ఉసిరి తీసుకొచ్చి వేయటం జరిగింది. ఈ పచ్చిమిర్చి అండ్ టమాటా అండి, టమాటా కూడా వేయటం జరిగింది. మొక్కలు చూస్తున్నారు కదా, టమాటాలు కూడా వేసాము. అలాగే మెంతులు కూడా వేసామండి, మెంతి విత్తనాలు కూడా వేసాము, ఆరోగ్యానికి మంచిది అని. అలాగే ఇది నల్లేరు కాడ అనేది తీసుకొచ్చి వేయడం జరిగింది. ఈ నల్లేరు కాడ అనేది కొంచెం నూగుంటుంది. ఇది పచ్చడి చేసుకుని వారానికి 2 సార్లు తింటే చాలా మంచిది. నడానికి ఇట్లా నడుము పటుత్వం కోసం అని చెప్పేసి పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఈ నల్లేరు కాడ కోసేటప్పుడు మాత్రం చేతులకి గ్లౌజులు వేసుకుని కోయాలి, లేకపోతే చేతిలో ముళ్ళు అనేది ఒక సన్నటి ముళ్ళు అనేది గుచ్చుకుంటుంది.
అలాగే టమాటా చూసారు కదా, టమాటా అనేది. అలాగే బంతి, మరి సంక్రాంతికి సచివాలయాన్ని అలంకరించడం కోసం అని బంతి చెట్లు కూడా తీసుకొచ్చి వేయటం జరిగింది. అలాగే చిక్కుడి, ఈ చిక్కుడి అనేది మనం అంటే పాదులా కాకుండా చెట్లా వచ్చే చిక్కుడు అన్నమాట ఇది. ఈ చిక్కుడులు. అలాగే ఇది కనకాంబరం. ఆడవాళ్ళు ఉన్నాం కాబట్టి సచివాలయంలో కనకాంబరం వేసుకోవడానికి విరివిగా ఉంటుందని చెప్పి చక్కగా వేయటం జరిగింది. అలాగే ఇది దోసకాయ వేసేటప్పుడు మా వాళ్ళకి కొంచెం బద్ధకం ఎక్కువైపోయి ఒకే చోటన వేసేసారు. మరి గుబురిగా కాస్తుందా లేదా అనేది కాసిన తర్వాత కానీ తెలీదు.
కానీ ఈవిడ ఏ పని చేయదు.
గులాబీ మొక్క, చామంతి, అలాగే ఇది మే నెలలో పూసే పువ్వులండి. అండ్ ఇది మనీ ప్లాంట్, అంటే సచివాలయానికి బాగా మా అందరికీ అమౌంట్ అనేది చక్కగా అప్పులు లేకుండా రావాలని చెప్పి మనీ ప్లాంట్ పెంచుకోవడం జరిగింది. ఇవన్నీ మరి మా సచివాలయంలో ఈ గార్డెనింగ్ చేసాము. మరి మీరు కూడా వచ్చి సందర్శిస్తానంటే వచ్చి చూడొచ్చు. అలాగే నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.